క్రైస్తవ సోదరులు ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఏసుక్రీస్తు దేవుడైతే ఎందుకు చిత్రవధ చేయబడినాడు? దేవుడిని హత్య చేయడం ఎవరికైనా సాధ్యమా? ఏసుక్రీస్తు దేవుడైతే దేవుడి పొడవు 6 అడుగులు, బరువు 60 కేజీలు, రక్తమాంసాలు ఉంటాయా? దేవుడు అంత తక్కువ పరిమితి, శక్తి సామర్థ్యాలు కలిగినవాడా? ఏసుక్రీస్తు దేవుడైతే దేవుడికి ఒక్కటే పేరు ఉంటుందా? యేసు అనకుండా మరొక పేరుతో పిలిస్తే దేవుడికి కోపం వస్తుందా? కోపం వచ్చేవాడు దేవుడా? కంటికి కనిపించని పాపాన్ని దేవుడి రక్తంతో ఎలా ప్రక్షాళన చేస్తారు? దేవుడి రక్తంతో పాపాలు కడుక్కోవాలనుకోవడం మహాపాపం కదా? దేవుడికి మన అహంకారాన్ని సమర్పించాలి కానీ దేవుడు మన కోసం తనను తాను సమర్పించుకుంటాడా? ఇంతకంటే విడ్డూరం మరొకటి ఉందా? పాపాత్ములను రక్షించడానికి దేవుడు తన రక్తాన్ని ధారపోసి మరణిస్తే ఆయన మరణించిన తరువాత పాపులను ఎవరు రక్షిస్తారు? అసలు దేవుడికి చావు పుట్టుకలు ఉంటాయా? పాపం అనేది మనిషి మనసులో ఉంటుంది కానీ శరీరంలో ఉంటుందా? ప్రతి మతానికి ఒక దేవుడు ఉంటాడా? దేవుడు ఇతర మతాలను, ఆలయాలను, పూజలను, గ్రంథాలను, కట్టుబొట్టులను ద్వేషిస్తాడా? ఇంత కుటిల బుద్ధి కలిగిన వాడు దేవుడు ఎలా కాగలడు?